Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామంలో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? మరి ఒక రోజులోనికి మీ అందరికీ welcome. Who are celebrated their special days అంటే birthdays and marriage anniversary celebrate చేసుకుంటున్న వారందరికీ కూడా మనందరి తరపున వారికి శుభాశీస్సులు. దేవాది దేవుని మెండైన దీవెనలు కలుగును గాక. Many more happy returns of the day. ఈరోజు జీవాహారము లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో పాములను తేలను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రము హాని చెయ్యదు. Luke chapter 10 verse 19. Behold, I gave unto you power to tread on serpents and scorpions and over all the power of the enemy, and nothing shall by any means hurt you. Amen. శత్రువు బలమంతటి మీద మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాడు దేవుడు. ఈ వాక్యము మనందరి జీవితాల్లో, మీ అందరి జీవితాల్లో నెరవేరునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, శత్రువు బలం అనగానే మీకు ఎప్పుడో స్నేహితుడుగా ఉండి ఇప్పుడు మీకు అగేనెస్ట్గా ఉన్నవాడి గురించి, లేదా మీ ఇళ్ళల్లో ఆ పక్కన పొరుగింట్లో ఇంకా మీకు సరిగా మ్యాచ్ అవ్వని సరిపోని వారి గురించి, లేదా బిజినెస్లో మీకు అపోనెంట్గా ఉన్న వారి గురించి, ఆఫీస్లో మీ కొలీగ్స్ మీకు పడని వారి గురించి ఇలా ఆలోచిస్తున్నారా? కాదండి, శత్రువులు అంటే వారు కాదు. మన యొక్క పోరాటము నిజంగా ఎవరితో అంటే కంటికి కనిపించని పోరాటములు మనకు జరుగుతూ ఉన్నాయి. ఆకాశమందలి చీకటి శక్తులతో మనకు పోరాటం జరుగుతుందని వాక్యం సెలవిస్తున్నది. నిజంగా శత్రువులను మనము జయిస్తేనే మనకు నెమ్మది కదా. అయితే ఇశ్రాయేలు ప్రజలందరికీ నెమ్మది కలిగించుటకు దేవుడు తమ శత్రువులందరినీ ఎదుట వారికి విజయం దయచేసినాడు. మోయాబీలు, ఎబూసీలు, హవ్వీలు, ఐగుప్తీయులు, ఫిలిస్తీయులు ఇలా అందరి నుంచి ప్రభువు వారిని విడిపించారు. గొప్ప జయముతో వారిని వాగ్దాన భూమిని చేర్చారు. అయితే 40 సంవత్సరములు వారు అక్కడక్కడ తిరగడానికి కారణం ఏంటో తెలుసా? వారిలో ఉన్నటువంటి శత్రువును జయించలేకపోవడం వల్లనే. ఈరోజు వాక్యం మనతో కూడా మాట్లాడుతుంది.
మనలో ఉన్న శత్రువును మనము జయించాల. మనకు మెయిన్ శత్రువు ఎవడండి? అపవాదే. నిస్సందేహంగా అపవాది, సంశయించమాకండి. ఎందుకంటే అపవాది ఆలోచనలు జయించుటకు దేవుడు మనకు శక్తిని అనుగ్రహించి ఉన్నాడు. అపవాది దేని బలం అండి? దానికి ఏ ఏ ఏ విషయాల్లో బలం ఉంటుంది అపవాదికి? అబద్ధాల మీద, మన ఏడుపు, మన అస్వస్థత, రోగము, దుఃఖము, ఇంకా సనగడము, గొనగడం కూడా అది సాతాను యొక్క లక్షణమేనట. గుర్తుంచుకోనండి. మీలో ఎవరికైనా ఈ యొక్క బలహీనత ఉంటే అది సాతానుకు బలము, మీకు బలహీనత. కాబట్టి ఆ బలమంతటి మీద దేవుడు మనకు అధికారం ఇచ్చినాడు. ఇవ్వండి శత్రువు యొక్క ఆ బలము. వాడి బలం ఏంటంటే మనం ఏడ్చినప్పుడు, మనం బాధపడినప్పుడు, మనం తప్పిపోయినప్పుడు, మనం కృంగిపోయినప్పుడు, మనం బూతులు మాట్లాడినప్పుడు, దేవుడికి అయిష్టమైన కార్యంలో నడిచినప్పుడు అది శత్రువుకు బలము. అయితే ప్రభు అంటున్నారు, ఆ బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు. నిజముగా దేవుడు మనకు అధికారం ఎలా అనుగ్రహించాడు? ప్రార్థన ద్వారా, ఆయన వాక్యమును పఠించుట ద్వారా మనము వీటన్నింటినీ కూడా జయించగలము. మన దేవాది దేవుడు ఆయన జయించి ఉన్నాడు ఈ లోకమంతటిని. కనుకన నాలో, నా ద్వారా మీరును జయించి ఉన్నారు. మీరు నన్ను అబ్బా తండ్రి అని మొరపెట్టుచు దత్తపుత్రాత్మను పొంది ఉన్నారు. కనుక భయపడకండి అని సెలవిచ్చున్నారు ప్రభువారు. కానీ మనమైతే భయపడతా ఉంటాం వాటిని జయించడానికి. అస్తమానం నాకు శోధనలు వస్తున్నాయి, నేను పడిపోతున్నాను, నేనేం చేయాలి అని అంటారే కానీ దేవుని సన్నిధిని ఆశ్రయించరు, ప్రార్థనను ఆశ్రయించరు, వాక్యాన్ని పఠించడం పట్ల శ్రద్ధ చూపించరు. మరి ఏ విధంగా మీరు జయించగలరు? అధికారాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకొనగలరు? కనుక శత్రువు బలమంతటి మీద మనకు అధికారం అనుగ్రహించినాడు. పేదరికము, నీ యొక్క దరిద్రము, ఇంట్లో కొందరు ఇల్లు శుభ్రంగా పెట్టుకోరండి. అది కూడా ఒక రకమైనటువంటి అపవిత్రాత్మకు సంబంధించిన విషయం అండి. అది మంచి విషయం కాదు. క్లీన్లీనెస్ is the holiness అంటారు. గాడ్లీనెస్, దేవుడు పరిశుద్ధతకు మారుపేరు. కనుక మన పరిసరాలు, మన హృదయం వలె మన ఇల్లు అన్నీ కూడా పరిశుభ్రంగా శుభ్రంగా ఉండాలి. కనుక క్రీస్తునందు భయభక్తులు కలిగిన ప్రతి స్త్రీ కూడా ఇంటిని చక్కగా పెట్టుకొని బిడ్డల ప్రవర్తన ఏందను, భర్త ప్రవర్తన ఏందో మెలకువ కలిగి ప్రతి ఉదయ సాయంత్రములు దేవుని సన్నిధిని మోకరిల్లి కుటుంబాన్ని అంతా మోకరిల్లింపచేసి చేతులెత్తి దేవాది దేవుని ఆరాధించినట్లుగా ఉండాలి. అటువంటి కుటుంబంలో ప్రతి ఒక్క సాతాను కార్యము లయము చేయబడుతుంది. సాతాను ఆ ఇంట్లోకి ఎంటర్ అవ్వలేరు. ఎందుకంటే ప్రార్థన ద్వారా, దేవుడు ఇచ్చిన అధికారం ద్వారా వారు వారి ఇంటి చుట్టూ కంచెను వేసుకోగలుగుతారు. నిస్సందేహంగా నిస్సందేహంగా మన ప్రార్థనలు మన ఇంటి చుట్టూ కంచెగా కాపలిగా ఉంటాయండి. ఏమాత్రం సందేహం లేదు. కనుక ఈ రోజు నుంచి ప్రాక్టీస్ చేయండి. మీ లైఫ్లో మీరు ఏ ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నారో అటువంటివన్నీ కూడా శత్రువుకు బలం అని గుర్తించగలగండి. ఆ శత్రువు బలం మీద దేవుడు మనకు అధికారం అనుగ్రహించడాన్ని గుర్తించుకోండి. ఆ అధికారాన్ని మీ జీవితంలో ప్రార్థన ద్వారా, వాక్య పఠనం ద్వారా యాక్టివేట్ చేయాలని జ్ఞానము కలిగి దేవుని సన్నిధిలో మొరపెట్టండి, యాక్టివేట్ చేసుకోండి. అధికారం కలిగిన వారై సాతాను యొక్క తంత్రములన్నింటినీ ఎదుర్కొనండి, వారిని తరిమి కొట్టండి. వాడు మీ దగ్గరికి వచ్చినప్పుడు పారిపోండి. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకొనుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీరు మాకిచ్చినటువంటి యొక్క అధికారమును బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ప్రభువా, మీరు ఇచ్చినటువంటి అధికారమును, తలాంతులను ప్రభువా, ఆత్మీయ నేత్రములతో చూడగల కనులు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. అధికారం గలవారే శత్రువు బలమంతటిని శాసిస్తూ ప్రభువా, మేము వారిని బలహీనులుగా చేయుటకు మా జీవితంలో మీ యొక్క వాగ్దానాలన్నీ కూడా ప్రార్థన ద్వారాను వాక్యము ద్వారాను యాక్టివేట్ చేసుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. ప్రతి ఉదయ సాయంత్రం మీ సన్నిధిని మోకరిల్లి ప్రభువా మీకు మొరపెట్టినట్లుగా మా యొక్క ప్రార్థన ప్రతి ఉదయ సాయంత్రము మీ గడప యొద్ద కాపు కాసి ఉన్నట్లుగా జాగ్రత్త పడే భాగ్యము ప్రతి బిడ్డకు దయచేయండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మెండుగా దీవించి ఆశీర్వదించి మీ కృపలో బలపరచమని ప్రతి ఒక్కరిని కుటుంబములు కుటుంబములుగా మీ బంగారు పాదముల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.